భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో 27 లక్షల విలువైన సిగరెట్ల చోరీ కేసును పోలీసులు ఛేదించారు. డిఎంఆర్ ఎంటర్ప్రైజెస్లో గత నెల 3న సిగరెట్ల కాటన్లను అపహరించారు దుండగులు. డిస్ట్రిబ్యూటర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు ఇద్దరిని అరెస్టు చేశారు. వీళ్లతో పాటు హైదరాబాద్ బోయిన్పల్లిలో సిగరెట్లు కొన్న వ్యక్తిని కూడా అదుపులోనికి తీసుకున్నారు. మరో ఇద్దరు పరారులో ఉన్నట్లు వెల్లడించారు. నిందితుల నుంచి 5 లక్షల రూపాయలు, 3 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పారిపోయిన దుండగులను కూడా త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు తెలిపారు.
నమస్తే అండి, నా పేరు పవన్, మా నాన్న పేరు గోపాల్ మణి అండి. నేను ఐటీసీ డిస్ట్రిబ్యూటర్ పాల్వంచకి డిస్ట్రిబ్యూటర్గా పనిచేస్తున్నాను అండి. మా షాప్ పేరు వచ్చేసి డిఎంఆర్ ఎంటర్ప్రైజెస్. నిన్న రాత్రి మేము 9ంటికి షాప్ క్లోజ్ చేసామండి. ఇవాళ పొద్దున్న నేను 10ంటికి ఓపెన్ చేశాను సార్. ఓపెన్ చేస్తే షాప్ తాళాలు పగలగొట్టుండే సార్. ఇక్కడ పగలగొట్టుంటే డైరెక్ట్గా నేను లోపలికి ఏమైనా ఒకసారి వెళ్ళి మొత్తం చెక్ చేశాను సార్. చెక్ చేస్తే సిగరెట్ తాళాలు కూడా పగలగొట్టున్నాయి. లోపల స్టాకు దగ్గర దగ్గర 30 లక్షల నుంచి స్టాక్ పోయింది sir.
Cigarettes related wholesale business చేస్తారు. దాంట్లో దొంగతనం జరిగిందని చెప్పేసి మాకు ఫిర్యాదు రావడం జరిగింది. వెంటనే కేసు నమోదు చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్ ప్రారంభించడం జరిగింది. పాల్వంచ టౌన్ సిఏ గారు ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. అందులో భాగంగా ఎవరెవరు సస్పెక్ట్స్ ఉన్నారో వాళ్ళ యొక్క యాంటిసిడెంట్స్, వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ అంతా కూడా పరిశీలించిన తర్వాత రాజస్థాన్కి చెందినటువంటి అశోక్, గణపతి, సునీల్ అండ్ మనీష్ అనేటువంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయినట్టుగా మాకు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ రిసీవ్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే వాళ్ళు ఇక్కడ నుంచి రాజస్థాన్ నుంచి ఇక్కడికి వచ్చేసి ఒక వెహికల్లో వచ్చి ఆ వెహికల్లో ఈ షట్టర్ బ్రేక్ చేసేసి దాంట్లో ఉన్నటువంటి సిగరెట్స్, వాల్యుయబుల్ సిగరెట్స్ తీసుకెళ్ళి వెళ్ళడం జరిగిందని తెలిసింది.